ఏంట్రా ఈ బేవర్స్ గాడిని నీకు అవతలేదా? నాశనం అయిపోతావు.
నేను నిన్ను అడగల ఓవరాక్షన్.
వాళ్ళ గుండె మనకిచ్చి మన గుండె వాళ్ళకి ఇవ్వాలా? వద్దులేనా అయితే వద్దులే. నాదే వాళ్ళ స్పీడ్ కొట్టుకుంటే నేను పైన చచ్చిపోవాలన్నా. ఏంది నా ఏంది నా గుండెకాయల పట్టకాయల ఏంది నా మనసు సంపుతో ఉన్నా నువ్వు ఏంది నా
గొంతుగా చెత్తనా
ఏంట్రా ఈ బేవర్స్ గాడిని నీకు అవతలేదా? నాశనం అయిపోతావు.
యాడికి పోయినావు?
పని ఉంటే సిలికా మూడు వచ్చింటే
పిలిచి ఎంతసేపు అయిందిరా?
పని లేనబ్బా కొప్పడాకు బా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
సరేలే తిన్నా అన్నం.
తిన్నా.
ఏం తిన్నా?
నాకు తెలీదమ్మా.
లాగించాము కదరా ఈరోజు. సరే కానీ నీది ఒకటి కావాలా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఇస్తామని ప్రామిస్ ఇచ్చి చెప్తా. వేరే వాళ్ళకి నీ గుండెకాయ కావాలా?
నువ్వు ఏంది నా గుండెకాయ అయ్యేం పొట్లకాయ అనుకునేవన్నా? నువ్వు ఏంది నా గుండెకాయ అయ్యేం పొట్లకాయ అనుకునేవన్నా?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు పుండాకో.
పొట్లకాయ కాదురా గుండెకాయే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
పొట్లకాయ కాదురా గుండెకాయే.
గుండెకాయ నేనే పోనాయనా?
రే స్వామి గుండెకాయ రా పాపం, వేరే వాళ్ళు పానం బాగాలే వాళ్ళకి.
మేమైలా వాళ్ళకి ఇచ్చి మేట పోవాలా?
నాకు తెలీదమ్మా.
మేమైలా వాళ్ళకి ఇచ్చి మేట పోవాలా?
యాడి పోలేరా నువ్వు, వాళ్ళ గుండె నీకు పెట్టాం కదా మళ్ళా.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
మా వద్దులేనా?
ఏం కాదురా, హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు దానికి.
వద్దులేనా?
నేను నిన్ను అడగల ఓవరాక్షన్.
వాళ్ళ గుండె మనకిచ్చి మన గుండె వాళ్ళకి ఇవ్వాలా? వాళ్ళ గుండె మనకిచ్చి మన గుండె వాళ్ళకి ఇవ్వాలా?
ఎక్స్చేంజ్ చేసుకోవాలా?
ఏం కాదు వదినా.
ఏం కాదు.
వద్దులేనా అయితే వద్దులే. వద్దులేనా అయితే వద్దులే.
నీ గుండె పాపము వాళ్ళకి స్లో కొట్టుకున్నానంట గుండె.
నాదే వాళ్ళ స్పీడ్ కొట్టుకుంటే నేను పైన చచ్చిపోవాలన్నా. ఏంది నా వాళ్ళ స్పీడ్ కొట్టుకుంటే నేను పైన చచ్చిపోవాలన్నా.
ఏ
ఏంది నా
ఏ నిజం రా, ఏం కాదురా.
వద్దులేనా? వద్దు
వద్దు కాదు.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
నీకు ఈరోజు ఎట్టైనా కిడ్నాప్ చేయాల్సిందే.
కిడ్నాపు నువ్వు వద్దులేనా అయితే వద్దు, నేను చేయను.
నీకు అదంతా కుదరదు. ఈరోజు నీకు కిడ్నాప్ చేసి నీ గుండె వాళ్ళకి పెట్టాలా, వాళ్ళ గుండె నీకు పెట్టాలా.
నువ్వు ఎందుకు పిలిపించావు నా గుండె కోసం నన్ను కిడ్నాప్ చేసిస్తారా? నువ్వు ఎందుకు పిలిపించావు నా గుండె కోసం నన్ను కిడ్నాప్ చేసిస్తారా?
నీకు సోడా ఇప్పించలేరా?
గుండె కోసం సోడా ఇప్పించవా? గుండె కోసం సోడా ఇప్పించవా?
సోడా తాగితే గుండె ఎనర్జీ వస్తుందిరా. అది అంటారు కదా, మౌంటైన్ డ్యూ అంటారు కదా, తాగి సాహసం చేస్తా అని.
నా వద్దులే అన్న. మౌంటైన్ వద్దులే అన్న, వద్దులే
అది తాగి సాహసం చేయి, నీ గుండె చీల్చి వాళ్ళకి ఇచ్చేయి. అది తాగి సాహసం చేయి, నీ గుండె చీల్చి వాళ్ళకి ఇచ్చేయి.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
అది తాగి సాహసం చేయి, నీ గుండె చీల్చి వాళ్ళకి ఇచ్చేయి.
వద్దులే అన్న.
వచ్చేరా. కాదురా, గుండెకాయరా, పాపం మనిషి వేరే చచ్చిపోతాను రా.
నా ఏంది నా గుండెకాయల పట్టకాయల ఏంది నా మనసు సంపుతో ఉన్నా నువ్వు? ఏంది నా నా ఏంది నా గుండెకాయల పట్టకాయల ఏంది నా మనసు సంపుతో ఉన్నా నువ్వు?
సోడా
ఏంది నా
సోడా ఇప్పిస్తారా?
సోడ కోసం నా గుండె ఎలా నేను పోతా పోనా? సోడ కోసం నా గుండె ఎలా నేను పోతా పోనా? నేను పోతున్నా.
మహేష్ బాబు ఏం చేసినాడు తెలుసు?
ఏం చేశామ్మా?
సోడా తాగి సాహసం చేసినాడు.
ఆయన సహాయం చేసి ఆయన పెద్దోడు నేను పిల్లోని. ఆయన సహాయం చేసి ఆయన పెద్దోడు నేను పిల్లోని.
నువ్వేం పిల్లోని కదా ఎట్టుంటావు, తాటి చెట్టు మీద ఉండవు కదరా.
ఏం తాడు చెప్పినా ఎందుకు సోడా కోసం గుండెకాయ ఎలా? సోడా కోసం గుండెకాయ ఎలా?
కాదురా, నీకు ఈరోజు కిడ్నాప్ చేయాల్సిందే కానీ. ఓరే రారా, మనోడికి పిలుస్తున్నాడు పిలుస్తున్నాడు
ఓ ఏందినా? ఓ ఏందినా?
పట్టుకోరా. నీకాడ సూది, నీకాడ సూది ఇచ్చేరా.
ఏందినా?
ఏ సుదియా ఏ చూడనా, కిడ్నాప్ చేసినాం, ఎవరు చెప్పకండి. గొంతుకో శతన, గొంతుకో శతన,
మన మన
గొంతుకో శతన.
చూడరా బతుకున్నాడా లేదా చూడరా. నీకు
ఇక నీ మట్టు మేము చెప్పే సొల్లు వింటా ఉండావు. ఏమిరా బాలరాజు?
ఇచ్చిరా బతుకున్నాడా లేదా? Okay okay, all right. ఎంత అమ్మింది మనం వాని గుండె? ఎంత అమ్మింది మనం వాని గుండె?
మన గుండె లక్ష యాభై వేలకు.
లక్ష యాభై వేలు కదా. నీ యాభై వేలు తీసుకో, మనకి యాభై వేలు ఇచ్చే పాపం మన గుండె పోతుంది కదా.
నీకు
యాభై వేలు తీసుకో, మనకి యాభై వేలు ఇచ్చే పాపం మన గుండె పోతుంది కదా.
నీకు ఒక యాభై వేలు.
సరే, ఓకేనా?